Welcome to Chanakya news. Christmas పర్వదినం సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని బేతానియా ప్రార్థన మందిరంలో ఘనంగా క్రిస్మస్ సంబరాలు నిర్వహించారు. యేసుక్రీస్తు జన్మదిన పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రార్థనా మందిరంలో క్రిస్టియన్ సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. నాగర్ కర్నూలు పట్టణ ప్రజలకు బేతానియా ప్రార్థనా మందిరం తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ ప్రభువును ప్రార్థించారు.
వానిని వారి దుష్టత్వం నుండి మళ్ళించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపినని చెప్పెను. మనము దుష్టత్వం నుంచి మళ్ళించబడాలి, అది దేవుని ఉద్దేశం. ఆయనను విశ్వాసం ఉంచిన వారే దుష్టత్వం నుంచి మళ్ళించబడతారు. ఆయన మాటలను అనుసరించిన వారే దుష్టత్వం నుంచి మళ్ళించబడతారు. కానీ మతంలో ఉన్నవారు ఆ విధంగా మళ్ళించబడలేరు. వారి సొంత మార్గంలో ఉన్నవారు మళ్ళించబడలేరు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటల మార్గములో నడుచుకునేటువంటి వారు మాత్రమే ఆ దుష్టత్వం నుంచి మళ్ళించబడతారు. ఆయనే జీవపు మార్గము, నిత్య మార్గము, పరలోక రాజ్యానికి మార్గము. దేవుడి మాటలు దీవించును గాక.
క్రిస్మస్ శుభాకాంక్షలు నాగర్ కర్నూలు పట్టణవాసులందరికీ తెలియపరుస్తున్నాం. దేవుడు లోకం ఎంతో ప్రేమించాను కనుక మనమందరము యేసు ప్రభుని నమ్ముకోవాలని ఆశిస్తున్నాను. దేవుడు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు. నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకం రారని తండ్రి తెలియజేసింది కనుక మీరందరూ దేవుని నమ్ముకుంటే ఆయనతో ఆయనతో సహవాసం చేసిన యెడల మీకు సమాధానం దొరుకునని దేవుడు చెప్తున్నాడు. కనుక మీరందరూ దేవుణ్ణి నమ్ముకోండి. ఇదే ఇదే మా సందేశము. క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాము.
ప్రభు పేరిట అందరికీ వందనాలు. క్రిస్మస్ సందర్భంగా ఈరోజు బేతనియ మందిరంలో జరిగిన ఈ యొక్క క్రిస్మస్ వేడుకలో అనేక మంది వచ్చి పాల్గొనడానికి దేవుడు అవకాశం ఇచ్చారు. నేను కూడా రాజమండ్రి రావడానికి కూడా దేవుడు సహాయం చేశారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు పుట్టారు అనే అనే అంశాలను మనం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పండగ జరుపుకుంటుంది. బేతనియ ప్రార్థనా మందిరంలో యేసుక్రీస్తు ప్రభు వారు గురించిన మాటలు కొన్ని చెప్పడం జరిగింది. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చారు భూలోకానికి అంటే సర్వ మానవాళిని రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చారు. అయితే ఆయన అందరినీ కూడా రక్షించి పరలోక రాజ్యం తీసుకువెళ్ళాలనేది యేసుక్రీస్తు ప్రభు వారి ఆలోచన. సాతాను ఆలోచన ఏమిటంటే అందరినీ కూడా నరకానికి, పాపాలు చేయించి నరకానికి తీసుకువెళ్ళాలనే ఆలోచన సాతాను. సాతాను ఆలోచన చెడగొట్టి దేవుడు ఆ సాతాను నుంచి, సాతాను బంధకాల్లో ఉన్న సమస్త మానవాళిని రక్షించి అందరినీ పరలోక రాజ్యం చేర్చి యుగయుగాలు ప్రజలతో ఆయన యుగయుగాలు రాజ్యం చేయాలి కోసం ఆయన ప్రజలందరినీ రక్షించడం కోసం రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఇజ్రాయెల్ దేశంలోని బెత్లెహేం గ్రామంలో ఆయన పుట్టారు. కన్యా పుట్టారు. అది ఎందుకు రావాల్సి వచ్చిందంటే సాతాను యొక్క శక్తుల నుంచి రక్షించడానికి, సాతాను నుంచి మనల్ని విడిపించడం కోసమే ఆయన మనల్ని పరలోక పరలోక రాజ్యం తీసుకెళ్ళడం కోసమే ఆయన రావడం జరిగింది. అందుకనే సర్వలోకము కూడా, సర్వ ప్రపంచం కూడా ఈరోజు నా క్రిస్మస్ వేడుక జరుపుకుంటుంది. ఆ విధంగానే బేతనియ మందిరంలో కూడా క్రిస్మస్ సందర్భంగా ఆరాధన జరిగింది.
వల్ల మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ వస్తున్నాం. నాగర్ కర్నూలు బేతనియ హెబ్రోన్ సంఘం ద్వారా మాకు క్రిస్మస్ జరుపుకోవడానికి దేవుడు కృప అనుగ్రహించాడు. గవర్నమెంట్ వారు అనుగ్రహించినటువంటి బట్టలు పంపిణీ జరిగి జరగ పంపిణీ జరిగింది. ఇదే సమయంలో అనేకులు పాల్గొని ఈ యొక్క మంచి కార్యక్రమంలో అనేకులు పాల్గొని పొంది దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకున్న వారుగా ఉన్నారు. కనుక ఈ యొక్క బేతనియ సంఘం తరఫున పాస్టర్ గారు, తర్వాత రాజమండ్రి నుంచి వచ్చినటువంటి పాస్టర్ గారు, తర్వాత అనేక పరిశుద్ధులు ఈ రీతిగా ఆ యొక్క క్రిస్మస్ పర్వదినాన్ని సుఖ సంతోషంతో జరుపుకొని, ఆనందం జరుపుకొని ఈ రీతిగా మరొకసారి మన ప్రభు యేసుక్రీస్తు వల్ల మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ, మీరు మా ఇంట్లో చూపిన ఆ యొక్క ప్రేమకై మరి యొక్క మీ యొక్క ఆ యొక్క ఆదరణకై మరి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ వస్తున్నాం. కనుక ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని పొంది దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవలసిందిగా మిమ్మల్ని మనసారా కోరుకుంటూ ఈ సహకరించి మీ అందరికీ కూడా మరొకసారి ఆ యొక్క బేతనియ సంఘ తరపున మీ అందరికి శుభాభివందనాలు తెలియజేస్తూ మీకు వందనాలు తెలియజేస్తూ.